ఆ మంచి దినం కోడలికే పోయేది చెప్పేక ఏమంటే యాంకర్ ఎవరు లేరని నేను పిలిచినాడని వచ్చినాడు అంతే. ఆ మంచి అట్లా మాట్లాడొచ్చు. మానందలో ఆ మంచి చెప్పే ఆ మంచి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు అని మానందలో. ఏలో నేమకల్లో ఏం తెచ్చేసినాడు? ఆ మంచి లెఫ్ట్ అయినాడా?
గంజిల్ల బడేసాబ్ ఆశీస్సులతో షేక్ హుస్సేన్ గారు, గుమ్మరాల ప్యాలకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
ఏమో అడగల్లా వద్దనినేమో. సరే సరే మళ్ళీ మాట్లాడదాం లైన్లో ఉన్నా.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ తదుపరి ఐదో నంబర్ వారు డ్రాలో ఐదో నంబర్ వారు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఇర్రి స్వామి గారు, ఆలూరు ఆలూరు గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
లా సోముగా లా మీరే రెండు చేతులతో కొట్టేది ఇట్లా. నువ్వే
రెండో రౌండ్
నువ్వేలే పోయి
ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. కేక కెవ్వు కేక కేకలేనా జనాలు చప్పగా ఉన్నారు, రంగులు మాత్రం దండిగా పోసుకుంటున్నారు.
బిజీ అని హాయ్ బ్రో.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. షేక్ హుస్సేన్ గారు, గుమ్మరాల ప్యాలకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా తగ్గేదేలే. ఆహా, ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎర్రి స్వామి గారు, ఆలూరు గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అన్నా, భోజన కార్యక్రమం స్టార్ట్ అయింది. అన్నలందరూ కూడా పోయి భోజన కార్యక్రమం చేయవలసిందిగా కోరుతున్నాము. ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఎవరు ఊరండి?
మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి. రైతు సోదరులందరికీ కూడా భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. కోర్టు ఆవరణ పక్కలోనే దర్గా దగ్గర అందరూ క్రమ పద్ధతిలో వెళ్లి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
ఏడొస్తాడు
ఆ శ్రీరామనవమి రథోత్సవంలో భాగంగా ఈ యొక్క నేమకల్లు గ్రామ ప్రజల ఆధ్వర్యములో భోజన సౌకర్యాలు ఏర్పాటు చేశారు. యావన్ మంది రైతు సోదరులు, ప్రేక్షక మహాశయులు, భక్తాదులందరూ కూడా విరివిగా పాల్గొని భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రేమ.
నేమకల్లు గ్రామం అంటే రెండు వేల పన్నెండు పదమూడు సంవత్సరంలో ఒంగోలు జాతి బండలాగుడు బల ప్రదర్శన పోటీలో ఈ గ్రామానికి ఒక మంచి చరిత్ర ఉంది. ఆయన లేడు, ఆయన స్వర్గస్థులైనారు డాక్టర్ శ్రీధర్ రెడ్డి గారు. ఆయన ఒంగోలు జాతి కోడలను ఆరుపల విభాగంలో పోషించి రాష్ట్ర నలుమూలలా కూడా మొదటి బహుమతులు, రెండో బహుమతి కూడా తీసుకోలేదు. ఆ గ్రామానికి మంచి గుర్తింపు తెచ్చినటువంటి శ్రీధర్ రెడ్డి గారు ఈ గ్రామానికి మంచి పేరు తెచ్చి స్వర్గస్థులైనారు.
కానీ వాళ్ళ అనుచరుడు ఈ కమిటీలో సీనప్ప కనపడుతున్నాడు మాకు మళ్ళా ఇప్పుడు ఈ రోజు శ్రీధర్ రెడ్డి గారి శిష్యుడేనా. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా, ఆప్యాయతకు అనురాగానికి మంచితనానికి మారు పేరైనటువంటి డాక్టర్ శ్రీధర్ రెడ్డి గారు. ఆ రాష్ట్ర
కేక కేక కేక
కేక
కేక కేక. సమయం లేదు మిత్రమా.
గట్టిగా విధులు
శనగబాల పాచమా.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
సోము
షేక్ హుస్సేన్ గారు, గుమ్మరాల ప్యాలకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి చేతులు ఉన్నాయి.
యాడ ఈడు వస్తున్నాడు అంటాడు సర్పంచ్. ఎంతసేపు ఊర్లో పోయేది?
ఆహా, కేక!
ఎక్కడ పోయి సర్పంచ్ సోము?
ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎర్రే స్వామి గారు ఆలూరు వారు బయలుదేరి రావాలా.
ఎక్కడ పోయా సర్పంచ్?
నానే వేరే పిల్లలు పంపించినాను.
నువ్వు పంపించినావా? రెండు నీళ్ళు కడతామన్నా.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
లీటర్ ఉన్నాయి, రెండు
రెండో స్థానానికి ఒక్క నిమిషం యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వాన వస్తుంది రాము.
ఆ జనాలు గట్టిగా కేకలేయాల, ఎండ పొద్దున కేకలైతేనే సందకాడ మందు ఫ్రీగా వచ్చేది. ఆ ఏం సీనప్ప? ఆహా,
సోము లే
మీరు గోడ కట్టుకుని చక్కగా నిలబడినారు, వాళ్ళు మీకు ఎద్దులు కనపడ వాళ్ళకి ఎద్దులు కనపడలేదట. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. షేక్ హుస్సేన్ గారు, గుమ్మరాల ప్యాలకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయా? తగ్గేదేలా. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకో. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల సమయం.
ఇట్లా పెట్టు
మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు మొదటి స్థానానికి వెనుకంజలో ఉన్నాయి.
నీళ్ళు తాగితే పడిసి పడుతుంది అబ్బా, బాగుండే డ్రమ్లో నీళ్ళే పడిసి పడితే ఇంకేం కాస్తే. వాడబ్బా మనం మంది ఇంత ఇంత మంది నిలబడితే వాళ్ళు నిలబడి దిక్కేలేదు. ఆ రోజు సలభా పోండి. అవును, నేను ఆడబెట్టుకోపో, నేను అర్జున్ పెట్టుకోపో.
ఈడ పెట్టు అన్ని సంచిలోకేసిడివి బిస్లరీ
ఆ
దాంట్లోకే లోపలికి
దాంట్లోకి దాంట్లోకి
కేక! ఆహా! గట్టిగా విజిల్లు, కేకలు.
అన్నా నీళ్ళు ఎక్కువ వృధా చేయద్దండి. నీళ్ళు తాగండి, నీళ్ళు వృధా చేయకండి.
నాలుగు నిమిషాలు.
దాంట్లోకి.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కంగులం లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానానికి పన్నెండవ రౌండ్లో ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎర్రస్వామి గారు, ఆలూరు వారు బయలుదేరి రావాలా?
నల్లయ్య రాలేదు.
అప్పుడు కరెంటు ఫుల్గా వచ్చింది మూడు ఫేసులకు. ఏమిది ఇప్పుడిప్పుడు ఉన్నట్టుండి మంట మండుతాంది. కేక!
అలా కొనేను త్వరగా రావాలా? కొనే కొనే ఆలూరు కొనే.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషాలు మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తిరిగి ఒక్కందం లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. ఎర్రిస్వామి గారు ఆలూరు వారు బయలుదేరి రావాలా? కాడిగట్టాలా? ఆలూరు ఎర్రిస్వామి
ఆడ ఒంగోలు గుర్తెంగించుకోవాలి.
ఏకా ప్రస్తుతానికి రెండో స్థానంలో
సర్పంచ్
ఆలూరు వెళ్తుంది కొనేను త్వరగా రావాలా మీరు?
కొనసాగుతారు.
త్వరగా రావాలా? కొనే కొనే
అబ్బా, ఏపులు విమానం మూత వాగుతుంది.
శరణమా రణమా?
అవతల అవతల లేకపోతే మంచలు కొట్టారు. సమయం రెండు నిమిషాలు.
తమ్ముడు తమ్ముడు ఓ
ముఖ పద్నాలుగో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి రెండు వందల ఇరవై ఒక్క అడుగులు లాగితే హోరా హోరే కురుక్షేత్ర యుద్ధమే నేమకల్లులో. అటు చివరికి వెళ్లి తిరిగి రెండు వందల ఇరవై ఒక్క అడుగు లాగితే ముప్పై వేల రూపాయలు మూడు కట్టలు ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గ్యారెంటీ లేదు, వెనకలున్నారు.
తర్వాత మహారాజులు ఉన్నారు. నేను ఏమిటిగా
మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు వందల ఇరవై ఒక్క జతలే పట్టడా?
ఒక్క చేతనే ఇక్కడ అత్తారింటికి రావాలంటే సిగ్గుపడుతున్నాయి.
రెండు వందల ఇరవై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ముప్పై సెకండ్లు.
ఏయ్ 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 ఏయ్
ఇరవై
ఏం పేరు?
BSR BULLS
చూడండి.
ఒక్క చేత్తో సాయిబు
తూర్పు నాటాలు కూడా అదేనా?
అదే
అది వేరే, అది వేరే.
పది ఐదు. సమయం పూర్తయినది.
ఈ లైన్ అప్పులు వేసింటే ఎవరు కాదని ఆడుతున్నా.
కొనే ఆలూరు కొనే రాబా పడుకునిగా ఆలూరు కొనే ట్రాక్టర్ ట్రాక్టర్
గంజల్ల బడేషాప్ ఆశీస్సులతో షేక్ హుస్సేన్ గారు, గుమ్మరాల ప్యాలకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత లాగిన దూరం నాలుగు వేల ఆరు వందల నలభై ఏడు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి నాలుగవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ట్రాక్టర్ నిదానం.
ఆ తదుపరి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎర్రి స్వామి గారు, ఆలూరు గ్రామం.
బిఎస్ఆర్.